అయ్యా, ధర్మం మూర్తి భవించేలాగా నిలువెత్తు ధర్మంతో ఏ మానవుడు ఈ భూలోకంలో లేడా అని ప్రతి తెలుగువాడి ఆర్తంలో నుంచి, ఆర్తనాదంలో నుంచి ఆ శ్రీరామచంద్ర ప్రభు కటాక్షంతోనే 1923 మే 28న నిమ్మకూరు అనే గ్రామంలో ఒక ధృవతార వెలిసింది. ఒక గొప్ప తండ్రే కాదు, ఒక గొప్ప బిడ్డే కాదు, ఒక గొప్ప నటుడే కాదు, ఒక గొప్ప నాయకుడే కాదు, ఇదిరా తెలుగువాడి గౌరవం, ఇదిరా తెలుగువాడి పౌరుషం, ఇదిరా తెలుగువాడి ఖ్యాతి అని తొడ కొట్టి ఈ రోజు తెలుగు వాళ్ళమని గర్వంగా మనం చెప్పుకుంటున్నామంటే అందులో నందమూరి తారక రామారావు గారు ఒక ప్రముఖుడు, ఒక కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి కాదు. తెలుగువాడిగా పుట్టిన ప్రతి ఇంటికి, తెలుగువాడిగా పుట్టిన ప్రతి ఒక్కడికి చెందినటువంటి ఒక ధృవతార, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు.